ఇవి వచ్చి మే మంత్ ఫస్ట్ వీక్ నా సేవింగ్ మనీ అండి. చూసారు కదా, మీరు కూడా ఇలా ఖర్చులు తగ్గించుకుంటూ మనీని సేవ్ చేస్తే కనుక మన ఫ్యామిలీకి ఎంతో కొంత సపోర్ట్ అయితే చేయగలమండి. హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కనుక మే మంత్ ఫస్ట్ వీక్లో నా ఖర్చులు తగ్గించుకుని నేను మనీని ఎలా సేవ్ చేశాను అనేది వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అంటే మే ఫస్ట్ వీక్ అండి, అంటే మే నెలలో ఫస్ట్ తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు అయితే నా ఖర్చులను తగ్గించుకుని, చూసారు కదా, నా ఖర్చులు తగ్గించుకుని కొంత అమౌంట్ అయితే సేవ్ చేశాను. అదేవిధంగా కొంత మా హస్బెండ్ నా ఖర్చులుగా ఇచ్చిన అమౌంట్ తోటి కొంత అమౌంట్ సేవ్ చేశాను. ఇంకొంత అమౌంట్ ఏంటంటే కనుక నా బిజినెస్లో వచ్చిన అమౌంట్ని అయితే నేను కొంత అయితే సేవ్ చేశాను. సో ఈ ఎలా సేవ్ చేశాను ఏంటనేది వీడియోలో అయితే బాగా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ ప్రతిదీ కూడా లెక్కలు వేసుకుంటూ తనని జీవితం అనేది గడపాలండి. ఎందుకంటే లెక్కలు వేయాలండి. ఎందుకంటే చిన్న చిన్న విషయాన్ని కూడా లెక్కేస్తున్నారు ఏంటని బయట వాళ్ళు అనుకున్నా మీరు ఏం ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళదండి. మనం మిడిల్ క్లాస్ కాబట్టి మన మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రతిదీ కూడా బడ్జెట్ ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారమే మనం ఆ మెయింటెనెన్స్ అయితే చేసుకుంటే కనుక మనం ఇబ్బంది అయితే పడుకోకుండా ఉంటామండి. సో ఏంటంటే కనుక అవి డబ్బులు లేనప్పుడు బాధపడే బదులు డబ్బులు ఉన్నప్పుడే ఇలాగో కొద్ది కొద్దిగా సేవ్ చేసుకుంటూ, సేవ్ చేసుకున్న అమౌంట్ తోటి ఒక సంవత్సరం మొత్తం సేవ్ చేసుకుని ఏదో ఒక వస్తువు కొనుక్కున్నా, గోల్డ్ కొనుక్కున్నా, లేకపోతే ఇంట్లో మనకు అవసరమైన డ్రెస్సింగ్ టేప్స్ అని, సోఫా అని, అది ఏదైనా మనకు నచ్చింది అయితే కొనుక్కోవచ్చండి. లేదంటే కనుక ఏదన్నా ఆర్డీ, ఒక మన పిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు, పిల్లలు ఉన్నప్పుడు ఏం చేస్తామంటే కనుక మంత్లీ మంత్లీ సేవ్ చేసిన అమౌంట్ ఒక ఆర్డీ బుక్ అయితే ఓపెన్ చేసుకుని పోస్ట్ ఆఫీస్లో మనం దానికి ఆర్డీ కడితే కనుక మనకి ఇంట్రెస్ట్ వస్తుంది, మన చేతిలో ఉంటే ఖర్చు అయిపోతాయి కాబట్టి అలా అయినా చేసుకోవచ్చండి. ఏదైనా మన మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ ఏం చేయాలంటే కనుక చాలా డిఫరెంట్గా థింక్ చేయాలండి. వేరే వాళ్ళకంటే మనం డిఫరెంట్గా థింక్ చేయాలి. ఎందుకంటే మనకంటే ఉన్న వాళ్ళని చూసి మనం అలా చేయాలి అని అనుకోకూడదు. మన లైఫ్ స్టైల్ మనదే, మనం ఎలా ఉండాలనుకుంటున్నామో అలాగే ఉండాలి. కానీ ఖర్చులు తగ్గించుకోవాలి, డబ్బును పొదుపు చేసుకోవాలి. మన అవసరానికి, మన అత్యవసర పరిస్థితుల్లో కూడా మనం ఎవరిని హెల్ప్ అడగాలి అని లేకోకుండా మనం సేవ్ చేసుకునే అమౌంట్ తోటి మనం ధైర్యంగా తీసుకుని బయటికి వెళ్ళి మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునేలా ఉండాలండి. ఎందుకు చెప్తున్నానంటే కనుక ఈ విషయాలు నేను ఫస్ట్లో ఎవరైనా చెప్తే నాకు కూడా మీకు మళ్ళీ బోర్ కొట్టేది, ఏంటి అంత మాటలు డబ్బులు దాచుకోవాలంటున్నారు, లేకపోతే ఎందులోనూ ఆర్డీ కట్టాలంటున్నారు, ఏంటి ఏంటి అని అనుకునేదాన్ని. తర్వాత యాజ్గా నేను ఒక టూ టైమ్స్ అయితే నేను ప్రాబ్లం అయితే స్పెండ్ చేశానండి. ఏంటంటే కనుక మన ఇంట్లో మన హస్బెండ్ కష్టపడని టైంలో ఆ డబ్బు విలువ అయితే తెలుస్తుందండి. ఏంటంటే కనుక మా హస్బెండ్కి అయితే టూ టైమ్స్ అయితే యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరైనా కూడా ఒక నాలుగైదు రోజులు వస్తారు, వెళ్తారు, మాట మాట సాయం చేస్తారు. కానీ ఎవరైతే డబ్బు సాయం అయితే ఎవరు ఊరికనే చేయరండి. ఒకవేళ చేసినా ఇంట్రెస్ట్గా ఇస్తారు. కానీ మ్యాక్సిమం ఎవరైతే చేయరండి. ఎందుకంటే ఒక సిక్స్ మంత్స్ వరకు, సెవెన్ మంత్స్ వరకు ఆయన డ్యూటీ చేయలేరు, అతను డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చి కడతాడు, ఇంట్రెస్ట్ అయినా మనకి ఎలా ఇస్తారు ఏంటని అలా థింక్ చేస్తారు. కానీ ఇబ్బందులో ఉన్నారు కదా, మనం ఎలాగోలా హెల్ప్ చేద్దాం అని ఎవరు కొంత చేయరండి. ఎవరో కొంతమంది అయితే చేస్తారు, మహానుభావులు ఉంటారు. సో అలాంటి టైంలో నేనైతే ఈ సేవింగ్ని అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ టైం మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయినప్పుడు అయితే అసలు నాకు జీరో నాలెడ్జ్ అండి. అసలు నాకు సేవ్ చేయడం అంటే ఏంటి, మనీని దాయాలన్న అది ఆలోచన కూడా అయితే నాకు లేదండి. కానీ సెకండ్ టైము యాక్సిడెంట్ అయిందంటే కనుక సిక్స్ మంత్స్ మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నారంటే కనుక చాలా కూల్గా నేనైతే ఆయనని లీడ్ చేశానండి. ఎందుకంటే ఏదైనా అయ్యేటప్పటికి హస్బెండ్ ఏమైనా ఎవరికైనా ఏదైనా అయినప్పుడు ఏంటంటే కృంగిపోతారండి. ఏంటంటే కృంగిపోవడం ఏంటంటే కనుక ఏ ఎలా బతుకుతాం ఏంటి మన ఫ్యామిలీ ఏంటని అలా అసలు ఆ ఫీలింగ్ ఏమీ లేకోకుండా అయితే నేను సిక్స్ మంత్స్ అయితే లీడ్ చేశానండి. నేను సేవ్ చేసిన అమౌంట్, మా హస్బెండ్ సేవ్ చేసిన అమౌంట్స్ కూడా మేము ఆ సిక్స్ మంత్స్ ఏ ఇబ్బంది లేకోకుండా అయితే బతికామండి. ఎందుకంటే ఈ రో ఈ రో ఈ రోజు మనం దాచుకుంటేనే రేపన్న రోజున అవి ఉపయోగపడతాయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. స్కిప్ చేస్తే కనుక మీకు అర్థం కాదు. ఇదిగో చూసారు కదా, ఈ అమౌంట్ అయితే డైలీ నాకు ఖర్చులు కానీ ఇచ్చిన అమౌంట్ అండి ఇది. అంటే డైలీ అంటే కాదు, ఒక వారానికి వచ్చి ఒక ఫైవ్ హండ్రెడ్ అలా ఇస్తారు, సిక్స్ హండ్రెడ్ అలాగా, లేదంటే ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ వేస్తారు. అందులో ఫస్ట్ వీక్ కాబట్టి అంత మాటలు ఏదో ఒక ఖర్చుకి ఒక వంద రూపాయలు తీస్తూ ఉంటాం కదండి. ఆ వంద రూపాయలు తీసినప్పుడు ఎంతో కొంత చేంజ్ అయితే ఉంటుంది కదా, పదులు ఇరవైలు, అవన్నీ ఈ బాక్స్లో అయితే వేసానండి. ఇవి నేను అన్బాక్స్ చే చూపిస్తాను. తర్వాత వచ్చి ఈ అమౌంట్ ఉంది కదా, ఈ అమౌంట్ అయితే నేను ఫస్ట్లో మే ఫస్ట్నే మేము షాపింగ్కి అయితే వెళ్ళామండి. షాపింగ్కి వెళ్ళినప్పుడైతే నేను ఈ సిక్స్ హండ్రెడ్స్ అయితే నేను సేవ్ చేశానండి. ఒక షాపింగ్కి వచ్చి సిక్స్ హండ్రెడ్ అయితే సేవ్ చేశాను. ఎలా అనేది నేను ఒక వీడియో చేస్తానండి నెక్స్ట్. తర్వాత వచ్చి ఈ టూ హండ్రెడ్ వచ్చి వెజిటేబుల్స్కి నేను వెజిటేబుల్స్కి ఫ్రూట్స్కి అని ఇచ్చిన అమౌంట్ తోటి ఒక వంద వెజిటేబుల్స్లో ఒక వంద ఫ్రూట్స్లో ఇచ్చిన అమౌంట్ తోటి నేను సేవ్ చేశాను. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, వాళ్ళకి ఇంకా ఆటలాడుతూ ఎక్కువ ఫ్రూట్స్ అవి గట్రా ఏం తింటలేదు. లాస్ట్ మంత్ కొన్నాయి అలాగే ఉన్నాయి కాబట్టి ఈ మంత్ అయితే తీసుకోలేదు. అలా సేవ్ చేసిన అమౌంట్ అండి ఇది. తర్వాత ఈ అమౌంట్ మొత్తం కూడా నేను ఒక వర్క్ అయితే చేశానండి. వర్క్ ఏంటంటే కనుక ఒకరికి కొన్ని ఒక సిక్స్ హండ్రెడ్ పేజెస్ అయితే తీసి దాన్ని ప్రింట్ తీసి దాన్ని స్పైరల్ బైండింగ్ చేయడం వల్ల వచ్చిన అమౌంట్ అండి ఇది. చూసారు కదా, ఇది నా బిజినెస్ వల్ల వచ్చిన అమౌంట్ అండి. తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి కదా, ఇవి ఫొటోస్ అండి. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీస్తాను నేను. మొబైల్ ద్వారా చేస్తానండి నేను వర్క్. ప్రజెంట్ అయితే నాకు సిస్టమ్ అయితే లేదు. ఇలా సేవ్ చేసిన అమౌంట్ తోటి సిస్టమ్ అయితే ఒకటి కొనుక్కోవాలనుకుంటున్నాను. నేను ఫొటోస్ తీసిన అమౌంట్ అండి ఇవి. తర్వాత జిరాక్స్, ప్రింట్, స్కాను అవి కట్టా చేస్తాను కదండి, వాటికోసం వాటికి వచ్చిన అమౌంట్ అండి ఇది. చూసారు కదా, వాటికి వచ్చిన అమౌంట్. లాస్ట్ ఫైనల్గా ఈ బాక్స్ని అయితే అన్బాక్స్ చేస్తానండి. అన్బాక్స్ చేసిన వీడియో చూపిస్తాను. ఎందుకంటే కనుక ప్రతిదీ కూడా మనం లెక్కలేసుకోవాలి లెక్కలేసుకోవాలి అంటున్నాను. ఎందుకంటే కనుక ఒక వంద రూపాయలు అయితే తీసామండి మనకి ఒక అవసరము. పాలకి సపోజ్ ఒక లీటర్ పాలు తీసుకురావాలంటే కనుక డెబ్ డెబ్బై రూపాయలు అవుతాయండి. ఇంకా థర్టీ రూపీస్ ఉంటాయి. ఆ థర్టీ రూపీస్ నేను ఏం చేసేదాన్ని అంటే కనుక ఈ బాక్స్లో అయితే వేసేసేదాన్ని అండి. కనీసం ఒక ట్వంటీ అన్న వేసేసేదాన్ని, ఒక టెన్ యూజ్ చేసేదాన్ని. అలాగా సేవ్ చేసిన అమౌంట్ అండి ఇది. చూసారు కదా, ఏదైనా చిన్న చిన్నది సేవ్ చేసిన అమౌంట్ పెద్దగా కనిపిస్తుందని చెప్తూ ఉంటాను కదా, అలా సేవ్ చేసిన అమౌంట్ అండి ఇది. నేను అన్బాక్స్ అయితే చేపిస్తాను. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఏంటంటే కనుక ప్రతి ఒక్క టిప్స్ ఏంటంటే కనుక టిప్ చెప్పాలంటే కనుక ఖర్చును తగ్గించుకోవాలి. ఇప్పుడు మనకు హండ్రెడ్ ఇచ్చారనుకోండి, అందులో ఒక నైంటీ పర్సెంట్ మనం ఖర్చు పెట్టేసిన, టెన్ పర్సెంట్ అంటే తొంభై రూపాయలు మనం ఖర్చు పెట్టేసిన ఒక వంద రూపాయలు మాత్రం సేవ్, ఒక పది రూపాయలు మాత్రం సేవ్ చేసుకోవాలండి. అంతేగాని వంద రూపాయలు ఇస్తే కనుక వంద రూపాయలకి ఇంకా మన దగ్గర ఉన్న ఏమైనా మనం సేవ్ చేసిన ఏమైనా ఉంటే కనుక అయ్యి ఒక యాభై తీసి ఖర్చు పెట్టేయకూడదు. ఎప్పుడు కూడా తొంభై రూపాయలు వంద రూపాయలు మనం ఖర్చు పెడుతున్నామంటే అందులో పది రూపాయలు అయితే సేవింగ్ అయితే పెట్టేయాలండి కంపల్సరీ. మనకి కూరగాయల విషయంలోకి వస్తే కనుక కూరగాయలు మనం తినేయే తెచ్చుకోవాలి. కొంతమంది ఫ్యామిలీలో మెంబర్స్ తినని వాళ్ళు ఉంటారు, ఇద్దరు ముగ్గురు తిన్న వాళ్ళు ఉన్నా అదే ఐటెం తీసుకొస్తారు. అది తీసుకొచ్చినా ఏమవుతుందంటే కనుక ఎవరు తినరు కాబట్టి వండము, అది వేస్ట్ అయిపోతాయి ఆ వెజిటేబుల్స్. అలా కాకుండా ఎప్పుడు కూడా మనం ఫ్యామిలీ మొత్తం తినేవే తెచ్చుకోవాలి అండ్ హెల్త్కి మంచియే తెచ్చుకోవాలి. అంతే తినేయే తెచ్చుకోవాలన్నారు కదా అని తిన్న హెల్త్కి చెడ్డవి అయితే తెచ్చుకోకూడదు. హెల్త్కి మంచివి తెచ్చుకోవాలి, అందరూ తినేలాగా ఉండాలి. ఫుడ్ అయితే వేస్ట్ చేయకూడదు. మెయిన్ ఫుడ్ వేస్ట్ చేస్తే కనుక మనకి చాలా ఇబ్బంది అయితే పడతాం. తర్వాత వచ్చి పిల్లలకి అంత మాటలు కూడా స్నాక్స్ అని అవన్నీ గట్రా బయట ఎక్కువ పెట్టుకోకుండా, అంటే తినొచ్చు లిమిట్గా, చల్ల పునుకులని బజ్జీలని ఏమన్నా మంత్లీ ఒకసారి అయితే మనం పెట్టొచ్చు, కానీ వీక్లీ కానీ టూ డేస్కి ఒకసారి అయితే అలాగ అస్సలు పెట్టకూడదు. అందువల్ల మనకి మనీ వేస్ట్ అవుతుంది, అదేవిధంగా హెల్త్ కూడా మంచిది కదండి. స్టమక్ పెయిన్ రావడం లేకపోతే వామిటింగ్స్ అవ్వడం అవి గట్రా జరుగుతూ ఉంటాయి. ఈ టిప్స్ అయితే పాటించండి మీరు. నేను నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీడియోలో నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒక టెన్ రూపీస్ తోటి ట్వంటీ రూపీస్ తోటి మనీ ఎలా సేవ్ చేయొచ్చు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడైతే మనం ఇది అన్బాక్స్ అయితే చేద్దామండి, ఎంత ఉన్నాయో. సో అన్బాక్సింగ్ సో అన్బాక్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. అన్బాక్సింగ్ నా first week May month first week savings అండి ఇవి. చూసారు కదా, ఇవి నేను చెప్పాను కదా ఎలా ఎలా సేవ్ చేశాను ఏంటనేది. ఇవేంటంటే కనుక డైలీ కొన్ని అయితే జిరాక్స్కి వచ్చినవి కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని ఏమో నేను ఏదన్నా అవసరానికి ఒక వంద రూపాయలు మార్చినప్పుడు ఇలాగా చేంజ్ మిగిలితే కనుక పక్కన పెట్టాలని నేను చెప్తూ ఉన్నాను కదా, అలాగా పక్కన పెట్టిన అమౌంట్ అండి. ఈ అమౌంట్ ఏంటంటే కనుక ఇవన్నీ కూడా ఒక డిబ్బీలు అయితే వేసేసుకోవాలండి మనం. ఏంటంటే నేను లాస్ట్ టైం అయితే అలాగే వేసానండి, ఇలాగైతే సేవ్ చేశానండి అమౌంట్. చూసారు కదా, చిన్న చిన్న సేవింగ్సే పెద్ద అమౌంట్ కింద కనపడుతుందని. ఇదిగోండి, ఇవి వచ్చి మే మంత్ ఫస్ట్ వీక్ నా సేవింగ్ మనీ అండి. చూసారు కదా, మీరు కూడా ఇలా ఖర్చులు తగ్గించుకుంటూ మనీని సేవ్ చేస్తే కనుక మన ఫ్యామిలీకి ఎంతో కొంత సపోర్ట్ అయితే చేయగలమండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ అయితే కంపల్సరీ చేయండి, మర్చిపోకండి. Please subscribe. Thank you for watching. ధన్యవాదాలు.